కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, కూరగాయ, సొరకాయ.
సొరకాయ,
Very good. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, కూరగాయ, బెండకాయ.
బెండకాయ,
Very good. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, ఆకుకూర,
దోసకాయ,
ఆకుకూర,
ఆకుకూర, కూర,
ఆ తోటకూర. Very good, very good. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లుల్లో, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లుల్లో, ఆకుకూర,
ఆకుకూర, తోటకూర,
తోటకూర. Very good. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పండ్లు పేరు చెప్తున్నా,
water melon,
water melon. Very good. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఆకుకూర, కూరగాయ, కాకరకాయ.
కాకరకాయ,
Very good. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, ఆకుకూర, తోటకూర.
తోటకూర,
Very good. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లుల్లో పండు పేరు చెప్పు,
జాంపండు,
జామ పండు. Very good. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లుల్లో పండు పేరు చెప్పమ్మా.
పైనాపిల్, పండు,
పండు water melon.
water melon,
Very good Dakshasri. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లుల్లో ఆకుకూర పేరు చెప్పు, తోటకూర.
తోటకూర.
Very good. ఇప్పుడు ఎవరు అమ్ముతారంటే మినీ అమ్ముతారు.